హలో నమస్తే, welcome to YAKKALAW'S kitchen. ఇవన్నీ ఉగాది సెలబ్రేషన్స్ అండి. ఇక్కడ ఏంటంటే ఉగాదికి పెద్దలకి బట్టలు పెడతారనమాట. ఉగాది రోజు చేస్తారు. రాయలసీమలో అయితే మా ఫ్యామిలీలో అయితే ఇలాగే చేస్తారండి అందరూ. ఉగాదికి పెద్దలకి బట్టలు పెడతారనమాట. మా అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళ అమ్మ, సారీ మా మావయ్య గారు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి బట్టలు పెడుతున్నారనమాట. ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో జరిగిందండి. ఇది వాళ్ళ దేవుడు గది అనమాట, దేవుడి రూము. చాలా బాగుంది కదా, కలకలలాడుతూ చాలా బాగుంది, చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చి అక్కడ ప్లేస్ సరిపోదు కాబట్టి హాల్లోనే పె పెట్టారండి. ఇలాగ మూడు ఆకులు వేసి అన్నం, మామిడికాయ పప్పు, మునక్కాయ fry, beans fry and aloo fry, vada and bobbattu and పోలి అంటారు రాయలసీమ సైడు, అండ్ ఉగాది పచ్చడి, ఇవన్నీ పెట్టి నెయ్యి వేసి హారతి ఇస్తున్నారు మా మామయ్య గారు. వాళ్ళమ్మ వాళ్ళ నాన్నకి పెడుతున్నారు అనమాట, నైవేద్యం పెడుతున్నారు. మేము అందరం మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్ అంతే. ఇంకా వచ్చి మేము ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. ఆ కుండ వచ్చి కలిసం కుండ పెట్టారు కదా, అది వాటర్ కింద మనం యూస్ చేసుకోవచ్చు. అట్లే వాళ్ళకి పితృదేవతలకి సాంబ్రాణి పొగ కూడా వేస్తున్నారు. ధూపం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మగపిల్లలు కంపల్సరిగా, అంటే ఇంటి వారసులు కదా, కంపల్సరిగా మగపిల్లలు ధూపం వేస్తారనమాట. వాళ్ళు దాంతో తృప్తి పొంది మమ్మల్ని అందరినీ దీవిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అండ్ ఉగాది పచ్చడి, పప్పు, అన్నం నేను వాళ్ళు పెట్టినవన్నీ అన్నమాట. ఇది ఉగాది పచ్చడి ఇక్కడ ఇట్లా చేస్తారు రాయలసీమ సైడు, అన్నీ కట్ చేసి వేస్తారనమాట. ఇది మా పాప అందరికీ ఇస్తుంది ఉగాది పచ్చడి. ఇది వచ్చి వంటిల్లు ఎంట్రన్స్ అన్నమాట. వంటింట్లోనే దేవుడు ఇది ఉంది. ఇది వంటిల్లు ఎంట్రన్స్. మా బాబు డెకరేట్ చేశాడు. ఇంకా భోజనాల టైంకి వస్తే ఇంక మేము అందరం కూర్చుని పొద్దున్నుంచి ఉపవాసం ఉండి చేస్తారండి ఇది. ఇంకా అందరం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. ఇంక మేము అందరం భోజనాలు చేస్తున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్య గారు మా మామయ్య గారు అయితే కింద కూర్చోలేరు, ఇంకా వాళ్ళు టేబుల్ పైన కూర్చుని తింటుంటే మేము అందరం కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాం. ఇట్లా అందరం చూసారు కదా, చాలా అద్భుతంగా జరిగింది. ఇది వచ్చి టెంపుల్ అండి, చిన్న రామాలయము. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికి వెళ్తాం. సాయంకాలం ఫైవ్ థర్టీకి వెళ్ళి ఇక్కడ ఇయర్లీ వన్స్ ఉన్న ఫ్యామిలీలో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కోసారి ఇలా పూజ చేస్తారనమాట. ఇది టెంపుల్. టెంపుల్ పైన ఇట్లా ఉంటుంది. వీళ్ళందరూ వస్తారనమాట. చెప్పిన వాళ్ళందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుంటారు. ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. చూసారా, చీకటి పడిపోతుంది.
ఇలా పప్పు, వడపప్పు, పానకం, స్వీటు ప్రసాదంగా ఇస్తారు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. తర్వాత తాంబూలం కూడా ఇస్తారు. అందరూ తీసుకుని ఇంకా ఫిని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. చాలా లేట్ అయింది, సెవెన్ వరకు అయింది. అందుకే కొంచెం చీకటి పడతా వచ్చింది. ఇంకొచ్చి నేను బొబ్బట్లు ఆ రోజు అయితే మేము కొన్నే చేసుకున్నామండి ఉగాది రోజు. ఇంకా నెక్స్ట్ డే అయితే చేసుకుందాం అని వదిలేసాము. ఇంకా ఇట్లా అనమాట పిండి రెండు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మధ్యాహ్నం వచ్చి ఇట్లా మిగిలిన దాంతో నేను ఇలా చేస్తున్నానండి బొబ్బట్లు. ఇట్లా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. స్టఫింగ్ అంతా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి తట్టి పెనం మీద కాల్చుకుంటే రెడీ అయిపోతుంది. ఇట్లా ఇట్లా ఇస్త్రాకు ఒకటి తీసుకుని ఐరన్ తవా పెట్టుకున్నాను నేను. ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండిట్లో ఏదో ఒకటి పోసుకుని పెనం వేడెక్కిన తర్వాత మనం ఇలా బొబ్బట్టు ముందుగానే రెడీ చేసుకోవాలి. పోలీని ఎక్కువ ఆయిల్ పడుతుందండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ పడుతుంది. అప్పుడది సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం తక్కువ వేసుకున్నామంటే ఏంటంటే గట్టిగా అయిపోతుంది. అది ఉండే కొద్దీ ఏంటంటే అది చల్లగా అయ్యేటప్పుడు గట్టిగా అయిపోయిద్ది. మనకి ఎంతసేపు ఏంటంటే ఆయిల్లోనే అది నానాలన్నమాట. నానడం వలన అది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, నేను చాలా పెద్ద పెద్ద పోలీలు చేస్తాను ఎప్పుడు, ఒకటి తింటే సరిపోవాలి అనేటట్లు చాలా పెద్దది చేస్తాను. ఈ ఇస్త్రాకు మీద చేయడం వలన ఏంటంటే ఇస్త్రాకు డైరెక్ట్గా పెనం మీద వేసేస్తాను అనమాట. అప్పుడు ఈజీగా పగిలిపోకుండా అసలు బొబ్బట్టు చాలా బాగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను రాయలసీమ వచ్చాకే తిన్నాను బొబ్బట్లు, ఆంధ్ర సైడ్ నేను ఎప్పుడూ తినలేదు. మన ఆంధ్ర సైడ్ ఏంటంటే చిన్ని చిన్నవి ఉంటాయి, ఇక్కడ మాత్రం ఇట్లా పెద్ద సైజు చేస్తారు, చపాతీలాగా పెద్ద పెద్దవి చేస్తారు. చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇట్లా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని పోసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలన్నమాట. మరీ మాడిపోవక్కర్లేదు, ఇలా జస్ట్ ఆ కలర్ వస్తే సరిపోతుంది. ఇట్లా తిప్పుకొని ఒక ప్లేట్లో వేసుకోవడం. బటర్ పేపర్ ఉంటే బా అతుక్కో.